క్రీస్తునందున్న పరిశుద్ధులందరికీ ప్రభువైన క్రీస్తునామంలో శుభాభివందనాలు. దేవుని ప్రేమ ఆధ్యాత్మిక కార్యక్రమానికి స్వాగతం.
కాబట్టి సడలిన చేతులను సడలిన మోకాళ్లను బలపరచుడి, మరియు కుంటికాలు బెణకక బాగుపడు నిమిత్తము మీ పాదములకు మార్గములను సరళము చేసుకొనుడి. హెబ్రీ పత్రిక పన్నెండవ అధ్యాయం పన్నెండు పదమూడు వచనాలు. మన విశ్వాసపు చేతుల్ని పైకెత్తమని, ప్రార్థన మోకాళ్లని దృఢంగా చేసుకోమని ఇది దేవుని నుండి ఒక ప్రోత్సాహ వాక్యం. ఒక్కోసారి మన విశ్వాసం అలసిపోయి వడలిపోయి నిరాశపడిపోతుంది. మన ప్రార్థనల్లో తీవ్రత పదును తగ్గుతుంది. ఈ వాక్యంలో కనిపించే దృశ్యం కొట్టొచ్చినట్టుగా ఉంది. మనం ఒక్కోసారి ఎంత నిరుత్సాహపడిపోతామంటే ప్రతి చిన్న అడ్డంకికి చతికిలు పడిపోతాం, భయపడిపోతాం. దాన్ని ఎదుర్కోకుండా చుట్టూ తిరిగి నడిచి వెళ్లాలనిపిస్తుంది. తేలికదారుల్ని వెతుకుతాం. ఒకవేళ నీకేదన్నా అంగవైకల్యం ఉండి దేవుడు దాన్ని బాగు చేయడానికి సిద్ధంగా ఉన్నాడనుకో, కానీ అందుకోసం నువ్వు చేయవలసింది నీకు కష్టంగా అనిపిస్తుంది. మనుషుల్ని సహాయం అడగడం తేలికనిపిస్తుంది. లేకపోతే ఏదో ఒక విధంగా దానంతటినీ తప్పించుకోగలిగితే బావుండనిపిస్తుంది. అత్యవసర పరిస్థితుల్ని హడలుగొట్టే సమస్యలు ఎన్నిసార్లు మనకు ఎదురవ్వలేదు? వాటిని తప్పించుకోవడానికి ఎన్నిసార్లు మనం సాకులు చెప్పలేదు? దాన్ని గురించి ఆలోచించడానికి ఇప్పుడిప్పుడే నేను సిద్ధంగా లేను అంటావు. అలా కాదు, ఎంతో కొంత త్యాగం చేయాలి, ఎంతో కొంత లోబడాలి, ఏదో ఒక యెరికో పట్టణాన్ని పట్టుకోవాలి, ప్రార్థనకు ఏదో ఒక జవాబు వచ్చేదాకా కనిపెట్టాలి, ఎంతో కొంత అస్వస్థతను భరించాలి, ఎంతో కొంత నష్టపోవాలి, సహనం వహించాలి. దేవుడు అంటున్నాడు, వేలాడిపోతున్న చేతుల్ని పైకెత్తండి, వరదలో గుండా సూటిగా నడిచిపోండి. మీ కళ్ళ ఎదుటే నీళ్లు చీలి మీకు దారినిస్తాయి. ఎర్ర సముద్రం పాయలవుతుంది, యొర్దాను నది దారినిస్తుంది. దేవుడు మిమ్మల్ని విజయంలోనికి నడిపిస్తాడు. మీ కాళ్లు దారి తప్పిపోనివ్వకండి, మీ విశ్వాసం బలపడనివ్వండి, ధైర్యంగా సాగిపో. నీకు లొంగని యెరికో అంటూ ఏది ఉండదు. ఏ ప్రదేశంలోనూ నీకు అలవకాని సైతాను బలం ఉండదు. ఇది మనకెంతో ప్రయోజనకరం, అనుసరణీయం అయిన పాఠం. నిరుత్సాహాన్ని పట్టించుకోవద్దు. నీటిలో స్టీమర్ కదులుతున్నట్టుగా నీటిని దున్నుతూ ముందుకు సాగండి. ఎండైనా వానైనా, సముద్రం ప్రశాంతంగా ఉన్నా అలలు రేగుతున్నా నీ సరుకుని గమ్యానికి చేర్చడమే నీ విధి, నీ గురి.
దేవుని ప్రేమ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని చివరి వరకు వీక్షించిన శ్రోతలందరికీ మా హృదయపూర్వక వందనాలు. తిరిగి మరలా రేపటి ఉదయకాల సమయంలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. May God bless you. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక. ఆమేన్.